బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నర్సోళ్ల దినరాజలింగం వార్డు అభ్యర్థులను గెలిపించుకోవాలని గజ్వేల్ నియోజకవర్గం B R S party incharge Vanteru Pratap Reddy అన్నారు. మంగళవారం మండలంలోని ఇటిక్యాల గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థికి మద్దతుగా ప్రతాప్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. నాయకులు, కార్యకర్తలు సమన్యాయంతో పనిచేసి సర్పంచ్, వార్డు సభ్యులను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గుప్తా, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
బ్యాలెన్స్ నా సొంత డబ్బులు వేసి ఆ పిల్లలందరికీ అకౌంట్ ఇస్తా. వారి పెళ్లి నాటికి అది లక్ష పదహారు లక్ష నుంచి రెండు లక్షలు మీరు కట్టుకున్న దాన్ని బట్టి ఉంటది. ప్రతి ఒక్కరికి ఏ ఇంట ఆడపిల్ల పుట్టినా సొంత డబ్బులు నాయి పెట్టి మీకు అకౌంట్ తీసిస్తా. సుకన్య అకౌంట్ ఫస్ట్ నెల అమౌంట్ నేనే జమ నేనే జమ చేసిస్తా. తర్వాత నెల నుంచి మీరు కట్టుకోవాలి. అది వంద రూపాయలు కట్టుకోవచ్చు, యాభై రూపాయలు కట్టవచ్చు. ఒకవేళ కట్టకుండా అట్లనే ఉంటే పద్దెనిమిది ఏళ్ళకి ఆ అమ్మాయికి మనం ఎంత జమ చేస్తే కేంద్ర ప్రభుత్వం అంత జమ చేస్తుంది. ఆ అకౌంట్లు అందరికీ ఇందులో అకౌంట్ ఓపెన్ చేయడానికి కొంచెం చాలా మంది తీసి ఉన్నారు. కానీ ఒక నేను తీసిస్తే అరే శేఖరన్న తీసిచ్చిండు కట్టుకోవాలని కడితే ఆడపిల్ల పెళ్లికి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు కూడా వస్తాయి. ఈ దీంతో పాటు మన గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయిపోయి ఉన్నది.
దాన్ని వదిలే అది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు కొత్త గ్రామ పంచాయతీ దగ్గర పార్క్ లో కూడా మోటార్ నా బావి కాడికి వెళ్ళి మోటార్ తెచ్చి పార్క్ లో దించిన చెట్లు వెళ్ళిపోతుంది. ఈ రోజు వరకు నడిచే బోర్ కూడా మోటార్ కూడా నా బావి కాడికి వెళ్ళి తెచ్చింది, పార్క్ లో ఉన్నది. పార్కు నుంచి పైప్ లైన్ వేసి ఆర్బిపి మెమోరియల్ ట్రస్ట్ నుంచి నా ట్రస్ట్ నుంచి నేను ఆడ వాటర్ ఫిల్టర్ పెట్టిస్తా కొత్త గ్రామ పంచాయతీలో. కేవలం దీనారాజలింగం గెలిచిన మూడు నెలల్లో వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేసుకుందాం. ఇంటింటికి ఉచితంగా నీళ్లు పట్టుకొచ్చుకోవాలి కాకపోతే, ఎందుకంటే అది మనం ఆడ మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టిస్తా, ఫ్రీగా పెట్టిస్తా అది కూడా. మరియు చాలా మందిని చూస్తున్నాం, ఎవరైనా చనిపోతే మస్తు మంది ఫోన్లు చేసినా వైకుంఠరథం చెప్పే అన్న వైకుంఠరథం చెప్పే అని. నేను గత ఒక మూడు నెలల కిందనే వైకుంఠ రథాన్ని మన మండలి మొత్తం కలిసి పెడదాం అనుకున్నా, కానీ అది కొన్ని కారణాల వల్ల అయినా దీనారాజలింగంను గెలిపించండి. మనం గెలిచిన మూడు నెలల లోపే మన మూడు గ్రామాలు కొత్తపేట, ఇటిక్యాల, లింగారెడ్డిపల్లి కలిపి వైకుంఠ రథాన్ని కూడా ఏర్పాటు చేస్తా. ఎవరికి ఎటువంటి రూపాయి తీసుకోకుండా మన ఇటిక్యాల గ్రామానికి అయితే ఎటువంటి రూపాయి తీసుకోకుండా వైకుంఠ రథం అందిస్తా. ఇంకా ఎవరికి హాస్పిటల్లో ఉన్నా మీరు బిల్లులు తెచ్చి ఇవ్వండి. ఇవాళ చూస్తున్న మీ రెండేళ్లలో కొంతమంది అరే సేకరణ ప్రభుత్వం పోయింది కదా అని వేరే వాళ్ళకి ఇస్తారు. ఇస్తే చెక్కు ఇరవై వేల చెక్ వస్తే రెండు వేలట, ముప్పై వేల చెక్ వస్తే మూడు వేలట, నాలుగు వేల నలభై వేల చెక్ వస్తే నాలుగు వేలట, నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటారు. ఎవ్వరు నాలుగు రూపాయలు ఇవ్వద్దు, ఎవ్వరు ఒక్క రూపాయి ఇవ్వద్దు. బిల్లులు తెచ్చి నాకు ఇవ్వండి, చెక్ ఇచ్చే బాధ్యత నాది. చెక్కు తెచ్చి మీకు ఇస్తా, ఎవ్వరు ఒక్క రూపాయి ఇవ్వవలసిన అవసరం లేదు. ఖాళీ బిల్లులు తెచ్చి నాకు ఇవ్వండి, నేను చెక్కులు తెచ్చిస్తా.
ఇప్పుడు మన ఇటిక్యాల గ్రామం తరపున మన ఇటిక్యాల గ్రామం తరపున సర్పంచ్ అభ్యర్థిని మన ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. నేను బీటెక్ అగ్రికల్చర్ పూర్తి చేశాను. అలాగే మన ఏఓకు కూడా నేను అగ్రికల్చర్ లో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కూడా వర్క్ చేశాను. అలాగే మీకు ఏ భూ సమస్యలు వచ్చినా తీర్చడానికి నేను రెడీగా ఉంటా. ఎందుకంటే యాజ్ ఏ సర్వేయర్ గా నేను ఆరు నెలలు శిక్షణ పొందాను. ఏ భూ సమస్యలు ఉన్నా, ఎలాంటి ఆపదలు ఉన్నా, ఎలాంటి సుఖ సంతోషాలు ఉన్నా అందులో నేను పాల్గొంటాను. అలాగే మీ భూ సమస్యలు ఏమైనా ఉంటే ఏ అధికారి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడాలి, ఏ అధికారిని కలవాలి, ఏ విధంగా నేను భూ సమస్యలు తీర్చాలో యాజ్ ఏ సర్వేయర్ గా నాకు అన్ని తెలుసు. కాబట్టి మీ సేకరణ అడుగుజాడల్లో నడుస్తూ అందరికీ నేను గుర్తుకు ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించండి. వార్డులు మన పది వార్డు మెంబర్స్ ని కూడా మన ఓటేసి మన గ్రామాన్ని అభివృద్ధి చేయించుకుందాం. మంచి అవకాశాన్ని ఇచ్చిన శేఖరన్నకు మరియు గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరుగా నమస్కారం చేస్తూ జై తెలంగాణ.
మన ఆయన వస్తే నీళ్ళు లేవు, ఏం చేయాలి? బిందె తీసుకొని పో, లేకపోతే సైకిల్కి రెండు బిందెలు కట్టుకొని పో. నేను చూసిన యాదవుల కాలంలో అక్కడ మొత్తం యాదవులు ఉంటారు కదా, కుర్మా యాదవులు, వాళ్ళు బిందెలు కట్టుకుంది నేను చూసిన.
అలాంటి కష్టాన్ని లేకున్నటువంటి నాయకుడు మన కేసీఆర్. ఇంటింటికి మిషన్ భగీరథ గోదావరి తల్లితో నింపినటువంటి నాయకుడు మన కేసీఆర్. అట్లనే కాంగ్రెస్ వాళ్ళు ఉండి కాంగ్రెస్ వాళ్ళ కాలంలో రెండు వందల పింఛన్ ఇచ్చిర్రు. కేసీఆర్ అధికారంలో రాగానే దాన్ని రెండు వేల పెన్షన్ చేసిండు. చేసిండా లేదా? చేస్తేనేమో చేసిండాను, లేకపోతే లేదు. ఇప్పుడున్నాడు ఏమన్నాడు? ఇప్పుడున్నాడు ఏమన్నాడు? కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వస్తున్నాయా నాలుగు వేలు? నిజంగానేనా? నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నా గుద్దుడు గుద్దుండ్రి, మీకు డిసెంబర్ తొమ్మిది నాడు ఇస్తాను రెండేళ్ళ. ఎవడన్నా దిక్కుండా, ఎవడన్నా వస్తుండా? ఇక అదే కాకుండా ఇవన్నీ నాలుగు వేలు చేసిండు. ఎవరు? కేసీఆర్ చేసిండు. ఈ రేవంత్ రెడ్డి ఏమన్నాడు? రెండు వేలు ఎంత, నాలుగు వేలు ఎందయా, నేను ఆరు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? ఇంకో మాట చెప్పిండమ్మా, మా అక్క చెల్లెళ్ళు గుద్దుడు గుద్దుండి ఓటు, నా గవర్నమెంట్ వస్తే అక్క చెల్లెకు నెల నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ బ్యాంకుల ఖాతాలో ఇస్తాడు. వస్తున్నాయా? వస్తున్నాయా? ఇంకో మాట చెప్పిండు. ఇంకేం చెప్పిండు? కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్షనే ఇస్తుండు, నేనైతే తులం బంగారం ఇస్తా అన్నాడు. తులం బంగారం వస్తుందా? వస్తుందా? తులం బంగారం గోవిందా గోవిందా. ఆ ఇంక నేను చెప్తా, నీ దాకా వస్తున్నాడు జరాగు. అక్క చెప్పినట్టు, మా అబ్బాయి చెప్పినట్టు భూముల ధర దించుండు, బంగారం ధర పెంచిండు. భూముల ధరలు దించిండు. ఎవరన్నా ఇద్దరు బిడ్డలు ఉన్నాడు, ఆ ఎకరం భూమి ఉంటే అర్ధ ఎకరం అమ్ముకుంటే కోటి రూపాయలు వస్తే మంచి కోటీశ్వరానికి ఇచ్చిండు. ఇలా ఆయన ఎవరన్నా మా యాదవులు అమ్మరు కానీ ఎట్లా ఎవరన్నా చెడిపోయి అమ్ముకుందామంటే అమ్ముదామని చెప్తే వచ్చేటోటి కొంటోటి దిక్కు లేకుండా అయిపోయింది, పదాలు లేకుండా అయిపోయింది, రాష్ట్రం దివాలా అయిపోయింది, రాష్ట్రాన్ని దివాలా తీపించిండ్రు. మళ్ళీ ఇవాళ దివాలా తీపించిండు. ఇవాళ అదే కాకుండా మన కేసీఆర్ ఏం చేసిండు? వ్యవసాయం చేసుకుంటాం మనం, నెల నెల ప్రతి పంటకు రైతు బంధు ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? ఆయన ఏమన్నాడు? కేసీఆర్ అయితే పదివేల ఇస్తుండు, నేనైతే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. వస్తున్నాయా? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, చేసి చెప్పుకుంటూ పోయింది అంటే అయిపోయింది పని. పోయిందా?
బాధకాలం వచ్చింది, అదే పోయింది. ఇక అప్పుడు మన శేఖర్ ఉన్నప్పుడు, శేఖర్ సర్పంచ్ ఉన్నప్పుడు ఈడ యూరియా కావాలంటే చిట్టి రాస్తే వచ్చింది. వీడికి వచ్చినాడు బువ్వ కూడా కదా, బువ్వ లేదు, మన లేదు, మసాలా లేదు. ఆ ఎండలో వానాకాలంలో వాన పడుతుంది, ముసురు పడుతుంది, ఆ వైన్లో పడ్డాం. పక్క పడి పోలీసు వాడు కట్టె పట్టుకొని వచ్చి ఇట్లా అంటాడు, చక్కగా లైన్ ఉండు, లైన్లు ఉండని. ఎంతసేపు ఉంటాం? చెప్పులు లైన్లో పెట్టి రోడ్డు మీద కూకున్నాం. ఒక ఒక్క నిమిషం. ఇవన్నీ చెప్పిండు. చెప్పిండా? ఈ కష్టాలు వచ్చినాయా లేవా? మరి కాంగ్రెస్ వాడు వచ్చినాక మనకు జరిగిన లాభం ఏంది? బస్సు పెట్టిండమ్మా. బస్సు పెట్టి మా చెల్లెళ్ళకి ఇట్లా ఇరవై మంది నిలబడరు ఇంకో బస్సు వాడు ఆపనే ఆపడు, వాడు పోతూనే ఉంటాడు, ఆపనే ఆపడాడు. పుసుక్కునే ఎక్కిన సీటే ఉండదు, ఉంటుందా? సీటే ఉండదు. మరి ఇవి ఈ పంచాయతీ పెట్టిండు. కరెంటు ఫ్రీ అన్నాడు. రెండు వందల ఒక్క యూనిట్ అయిందనుకో ఇక మన పైసలు డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టాలి. మొన్నటి మొన్నటి నెలది ఇక స్విచ్ చేయకు, స్విచ్ చేయకు అని ఇప్పుడు భార్య ఏమంటది, భర్త రాగానే స్విచ్ చేసి ఫ్యాన్ వేసి, ఆ ఫ్యాన్ వేయక ఫ్యాన్ వేస్తే అయితే కరెంట్ బిల్లు కట్టాలి. ఫ్యాన్ బంద్, స్విచ్ బంద్, టీవీ బంద్, ఫ్రిడ్జ్ బంద్, అన్ని బంద్. అంటే ఉన్నోని ఇంట్లో ఉండాలి, లేని ఇంట్లో ఉండొద్దా? లేనోనికి ఉండొద్దా? మరి ఇది దుకాణం పెట్టిండు. ఇంకేం చేసిండు ఆయన? గ్యాస్ అన్నాడు, వస్తున్నాయా? కాంగ్రెస్ వాళ్ళ బ్రోకర్ మాటలా కావా? బ్రోకర్ మాటలా కావా? కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తుంది, ఎనిమిది మంది ఎంపీలు గెలిచింది. బీజేపీకి ఓటేస్తుంది, వాళ్ళు ఎనిమిది మంది గెలిచిండ్రు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు ఒకటైపోయారు, ఇద్దరు ఒకటైపోయారు. ఇద్దరు ఒకటైపోయి యూరియా కావాలంటే యూరియా కావాలంటే ఒక్కడు పోయి ఢిల్లీకి వాడు మాట్లాడు, యూరియా రాదు. అదే మన కేసీఆర్ ఉన్నప్పుడు వ్యాగన్లు వ్యాగన్లు వచ్చినాయి. గజ్వేల్ రైలు రైలు తెచ్చిండు, గజ్వేల్లో పెట్టుకున్నాం ఇరవై వ్యాగన్లు, ఇరవై రైళ్ళ యూరియా పెట్టుకున్నాం. లారీ వస్తే పంపించినాం. గజ్వేల్కి వెళ్ళి పది జిల్లాలకు ఇచ్చినాం మనం, పది జిల్లాలు తీసుకుపోయి మన దగ్గరికి వెళ్ళి. అట్లాంటిది గజ్వేల్లో కూడా ఆ రేక్ పాయింట్ కూడా లేకుండా చేసిండు. ఇవాళ మనం ఆలోచన చేయాలి. కేసీఆర్ ఇక కాలువలు తవ్వుదాం అనుకున్నాం, కాలువ కాలువలు తవ్వుదాం వరకు మన గవర్నమెంట్ పోయింది. కాలువలు ఉంటే ఇవాళ ఇటుకాల మొత్తం చుట్టూ పచ్చగా ఉండే ఒక కాలువ ఉంది. ఆ కాలువలో మోటార్లు వేసి పెట్టుకుంటున్నా లేదా? పెడుతున్నా లేదా? మరి ఇటుకాల కేసీఆర్ రాకముందు కూడా ఐదు లారీల వడ్లు వెళ్తుండే, ఇవాళ యాభై లారీలు పడుతున్నాయి. వస్తున్నాయా? ఇవాళ వస్తున్నాయి. మన వానాకాలం బాగా వర్షాలు పడ్డాయి, వర్షాలు పడి పత్తి నాశనం అయిపోయింది. మరి నుక్సాన్ ఏడా వాడు అమ్ముకుంటే రెండు క్వింటాలు వెళ్ళాడే. ఆ రెండు క్వింటాలు తీసుకపోతే అది వాడు పచ్చి ఉందంటాడు, వాడు కర్రే ఉందంటాడు, వాడిది దాన్ని ఏమంటారు, దాన్ని ఏమంటారు, మ్యాచర్ లేదంటాడు. మరి వాడు రైతుని ఇబ్బంది పెడతాడు. పుసుకున ఐదు ఎకరాల నాడు ఏడు క్వింటాలు కూడా పోయినాకో నీది ఆరు క్వింటాలే పెట్టుకుంటే మీకు ఎక్కువ పెట్టుకోము, అది బ్రోకర్ వాళ్ళకి ఇవ్వమంటాడు. మరి ఇవన్నీ మోసాలు చేస్తున్నాడు. చేస్తున్నా లేదా? కాంగ్రెస్ వాడు ఏమంటాడు? జై కాంగ్రెస్ అంటాడు. బీజేపీ వాడు ఏమంటాడు? జై బీజేపీ అంటాడు. తెలంగాణ వాడు ఏమంటాడు? ఏమంటాడు? జై తెలంగాణ అంటాడా లేదా? తెలంగాణ ఏమంటారు? కాంగ్రెస్ వాడు ఢిల్లీ వాడు, బీజేపీ వాడు ఢిల్లీ వాడు, తెలంగాణ గల్లీ వాడు. కేసీఆర్ గల్లీ లీడర్ కదా, మనోడు కదా. మరి మనోడికి మనం ఓటేద్దామా, ఢిల్లీ వాడికి ఓటేద్దామా? మనల్ని కాపాడుకుంటే యాభై ఏళ్ళకెళ్ళి అరవై ఏళ్ళకెళ్ళి కానీ డెవలప్మెంట్ మన దగ్గర అయ్యింది. అయిందా లేదా? హరీష్ రావు తీసుకొచ్చి ఇవన్నీ చూపించింది కదా, మీరు కూడా వచ్చింది కదా అందరూ కదా. పల్లె ప్రకృతి వనంలో పోయినాం కదా మనం, హరీష్ రావు దొరికొచ్చిందా లేదా? మరి మీరు అన్ని కూడా ఆలోచించండి. ఒకటి కాదు, రెండు కాదు, పదిసార్లు ఆలోచించండి. ఇవాళ ఏమంటారు అంటే మన అధికారం ఉంది, మేము తోక వీక్తాం మట్ట వీక్తాం అని చెప్పి మాట్లాడతారు. మరి రెండేళ్ళు మీకే ఉంది కదా, ఏం చేసిర్రు? రెండేళ్ళు మీకే ఉంది కదా, ఏం చేసిర్రు? ఈ ఎలక్షన్ రెండేళ్ల కింద రావాలమ్మా. ఈ ఎలక్షన్ ఎప్పుడు రావాలి? రెండేళ్ల కింద రావాలి. భయపడి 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 ఇప్పుడు పెట్టిండు. అప్పుడు శేఖర్ ఉన్నప్పుడు ట్రాక్టర్ పంపిస్తే ఇంటికి వచ్చి, అవా నేను వచ్చిన తడి చెత్త పట్టుకరా, పొడి చెత్త పట్టుకరా, ట్రాక్టర్ వేయమని చెప్పి ఇంటికి ఇంటికి వచ్చినాం. ఇప్పుడు దాంట్లో డీజిల్ వస్తాం పైసలు లేవు. ఉన్నాయా? దాంట్లో వస్తాం డీజిల్ పైసలు లేవు, దానికి జీతం లేదు. ఇక పోతే మన సీరియల్ ఇచ్చిన వాళ్ళు రెండేళ్ళకెళ్ళి ఇయ్యలే, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి ఇచ్చిర్రు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అందరికి ఇచ్చినాం మనం, కులం చూడలే, మతం చూడలే, పెద్దోనికి చిన్నోనికి అందరికీ సీరియల్ ఇంటికి పంపించినాం. ఇవాళ మన వాడేం చేసిండు? అది కూడా అది కూడా గ్రూప్ పది మంది పది ఇరవై గ్రూపులు ఉంటాయి, వాళ్ళకి ఇచ్చిండు, కథం అయిపోయింది. కరెక్ట్? అది నిజమేనా? మోసం చేసిండా లేదా? ఇవన్నీ తప్పులు చేస్తుండు. మళ్ళా మన సార్ వస్తేనే, మన కేసీఆర్ వస్తేనే మనం బాగుపడతాం. ఆయన ఎకరం భూమి ఉంటే ఆయన కోటీషన్ పోరాపో నగరాలు చేస్తున్నాం అన్నాం. కానీ ఇలా ఎకరం కాదు పది ఎకరాలున్నా కూడా దిక్కు దిక్కు చూసుకోలేడు. కేసీఆర్ ఉన్నప్పుడు మా ఊళ్ళే కోటి రూపాయలకి ఎకరం ఉండే, మా ఊరి పెళ్లి కాడ కోటి రూపాయలు ఉండే. మొన్న ఓ పిల్లగాడు పెళ్లికి వాళ్ళ పెళ్లి పెట్టుకున్న వాళ్ళ బిడ్డది అమ్ముకుందామంటే ముప్పై లక్షలకు అమ్ముతా అంటే కూడా కొంటోడు దిక్కులేడు. ముప్పై లక్షలు.
అంటే డెబ్బై లక్షలు పోయినట్టే కదా, ఎకరం ఉన్న డెబ్బై లక్షలు మునిగినట్టే కదా. అంటే అందరు మునిగినట్టే లెక్క. ముంచిండా లేదా? అందరిని ముంచిండు, తెలంగాణ ముంచిండు. మరి గసంటోని కొట్టేస్తామా? నిజంగా చెప్పుర్రి, ఎవరికి వేద్దాం? ఎవరికి వేద్దాం? అది గట్టి చెప్పుండి, గట్టి చెప్పుండి, ఎవరికి వేస్తాం? తెలుసు కదా మా దీనా తెలుసా మీకు? తెలుసా? నిన్న మొన్న ఓటేమని ఇంటింటికి వస్తుందా? ఏమని చెప్తుంది? ఏమి చెప్తుంది? ఉంగరం గుర్తుకు ఓటేయమంటుందా? పోయినావా ఇంటికి? అందరి ఇంట్లో పోయినావమ్మా? వచ్చిందా లేదా? లేకపోతే ఈడ ఊకొని ఏమంటుందా? వచ్చింది కదా. మరి ఉంగరం గుర్తు మనది నంబరు ఫస్ట్ నంబర్ మనది, ఒకటో నంబర్ మనది, అంతేనా? గతంలో మన శేఖర్ కూడా ఉంగరం గుర్తు గెలిపించిండ్రు. ఇప్పుడు దీనమ్మ కూడా ఒకటో గుర్తు నంబరు రింగ్ మీద వేయాలి. మరి ఈటేషన్ మీద రింగ్ మీద వేసి వాళ్ళు మడత పెట్టిస్తారు, దాన్ని వేసి మరి మరి ఇటిక్యాల గ్రామంలో నా గెలుపు గెలిచినట్టే లెక్క, గెలుపు కాదు ఐదారు వందలు లీడ్ కావాలి. మరి కేసీఆర్ చేసిన పని కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? మరి కేసీఆర్ అన్ని చేసినప్పుడు మనం ఓటేయకపోతే కేసీఆర్ని అవమానం మర్చినట్టే కదా. మరి కేసీఆర్కి ఈ ఓటు రింగు గుర్తు వేస్తే కేసీఆర్కి వేసినట్టే లెక్క. ఇంకో నెల అయితే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, అప్పుడు కారు కనిపిస్తుంది. మీరు అలా టీఆర్ఎస్ అంటే కారు లేదని చెప్పి అలా దేవులాడితే దొరకదు. మరి ఇప్పుడు దొరకదు కానీ ఇంకో నెల అయితే దొరుకుతుంది కారు. ఎంపీటీసీ ఎలక్షన్ వస్తుంది, అప్పుడు కారు కారుకు గుర్తుకేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం అమ్మాయి దీనికి ఉంగరం గుర్తుకు పెట్టేసి ఇంకో మరి ఉంగరం గుర్తు అని ఇంకో కూడా వస్తారు, వార్డు మెంబర్ వస్తారు. ఇక తుమ్మ బా బాబు అందరికి ఉండదు, ఏ వార్డులో ఆ వార్డులే రెండు ఓట్లు వేయాలి, ఒకటి వార్డుకు ఒకటి సర్పంచ్కి, రెండు వేయాలి. రెండు ఓట్లు వేసి భారీ మెజార్టీతోని పది మంది వార్డు మెంబర్లను సర్పంచ్ని గెలిపిద్దామా? గెలిపిద్దామా? గెలిపిద్దామంటే అందరూ లేవటి చేతులు ఒకటి. కొంతమంది కాంగ్రెస్ నాదేదా ఇంకా మనోడేనా? ఇంకా లాస్ట్ ఉన్నారు చూడు. ऐसा शादी మిలా నై ఇటు వేస్తారు అందరూ. దీనిని దీవించినట్టేనా? ఆశీర్వదించినట్టేనా? ఉంగరం గుర్తుకే.
ఇంకో మాట కూడా చెప్పాలమ్మా, ఇది రోడ్డు పోతుంది, త్రిబల్ ఆర్ రోడ్డు, ఇది అల్లాజ్పేట మధ్యన మన మధ్యలోకి వెళ్ళి పోతుంది, అంతేనా? అయితే దానికి మనము వాళ్ళు ఏమన్నారంటే గవర్నమెంట్ రేట్కి త్రీ టైమ్స్ ఇవ్వాలి. త్రీ టైమ్స్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము పద్నాలుగు పదిహేను లక్షలు, అంతకంటే తక్కువ తొమ్మిది లక్షలు ఇస్తామంటుండ్రు. మీ అందరు ఒకటైతే ఇంచు కూడా రోడ్డు పోయింది. నేను ఎకరానికి యాభై లక్షల రూపాయలు ఇస్తేనే రోడ్డు పోయాలి. అందరం కూకుందాం, లొల్లి పెడదాం, అడ్డం పండుకుందాం. అప్పుడు బిందెలకు అడ్డం పల్లె, నీళ్ళకి అడ్డం పల్లె, ఇవాళ కూడా అడ్డం పడదాం. మరి దీని గెలిస్తేనే నేను వస్తా. కొత్తపేటలో కూడా మనం భూములు ఇచ్చినాం, అది ఓఆర్సీ కింద ఇచ్చినాం. ఈడ కూడా ఎస్సీల కొద్దిగా భూమి ఉంది, అది కూడా మరగుంట్లలో కొద్దిగా భూమి ఉంది, దాన్ని కూడా హరీష్ రావు గారు రెడీ చేసి పెట్టిండ్రు. తప్పకుండా నేను మళ్ళీ ఎలక్షన్ లోపే మీకు చేసి పెట్టే బాధ్యత కూడా తీసుకుంటాం, తప్పకుండా తీసుకొని పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే దద్దరిల్లాలే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా.